వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఈ వీడియో ఎక్కువ శాతం చెట్టియార్డ్స్కి సంబంధించి ఉంటుందన్నమాట. మరి చెట్టియార్డ్స్ ఎవరనేది మనం తెలుసుకోవాలి. చెట్టియార్డ్స్ అనేవాళ్ళు సీ ఫేరర్స్ అనమాట. అంటే సముద్రం మీద ప్రయాణి ఎక్కువ శాతం ప్రయాణించే వాళ్ళు. And they are travellers also. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్, ఇంకో ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ఇలా వెళ్ళేవారు అనమాట. సో అక్కడ ఉన్నటువంటి వృత్తిని వీళ్ళు నేర్చుకొని వాళ్ళ యొక్క జీవనాన్ని ఎక్కువగా మెరుగుపరుచుకునే వాళ్ళు. వీళ్ళు బంగారం వ్యాపారం చేశారు, ఆ తర్వాత వజ్రాల వ్యాపారం చేశారు, ఇలా అనమాట. సో మనం ఇంకా వీడియోలోకి వెళ్దాం. Hello guys, welcome back to our YouTube channel. ఈ వీడియోలో మనమైతే కారైకుడి అనేటువంటి ఒక హిడెన్ జెమ్ ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. మన ఇది తమిళనాడులో ఉంటుంది. సో ఇప్పటి వరకు ఈ కారైకుడి మీద కానీ Athangudi మీద కానీ తెలుగులో ఒక్క వీడియో కూడా లేదు. తెలుగులో మొట్టమొదటి ఫస్ట్ వీడియో నేనే అప్లోడ్ చేస్తున్నాను అనమాట, లాంగ్ వీడియో. నాకైతే చాలా ప్రౌడ్గానే ఉంది ఇలాంటి ప్లేస్లో నేను ఒక వీడియో చేసి తెలుగులో ఫస్ట్ అప్లోడ్ చేస్తున్నా అంటే. సో దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే నేను క్లారిటీగా ఇస్తాను. అక్కడ చూడాల్సిన ప్లేసెస్ ఏమున్నాయో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. రామేశ్వరం వెళ్ళే రూట్లో మనకైతే మధ్యలో ఉంటుంది ఈ రూటు, తాంజావూరు నుంచి. తాంజావూరు నుంచి నేను నైట్ బయలుదేరి Karaikudi నియర్ బై చేరుకున్నాక నైట్ అక్కడ పెట్రోల్ బంక్లో స్టే చేశాను అనమాట. So next day early morning లేచి నేను కారైకుడికి రీచ్ అయ్యాను. అక్కడికి రీచ్ అయిన తర్వాత నేనైతే ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ మనకు రీచ్ కాగానే ఫస్ట్ మనకు వచ్చే ప్లేస్ వచ్చేసి థౌజండ్ విండోస్ హౌస్.
ఇక్కడ చూస్తున్న థౌసండ్.
థౌజండ్ విండోస్ అనేది కారైకుడిలో చాలా ఫేమస్ అనమాట. So nineteenth century end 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 టైంలో, ట్వంటీన్త్ సెంచరీ ఎర్లియర్ టైంలో దీన్ని అయితే నిర్మించారు చెట్టియార్డ్స్. సో ఇదనేది చెట్టియార్డ్స్ నిర్మించినటువంటి ఏ బిల్డింగ్ అయినా సరే చాలా పెద్దవిగా విశాలంగా ఉంటాయి. ఎందుకంటే అప్పట్లో జాయింట్ ఫ్యామిలీస్కి వాళ్ళు ఉండేలాగా ప్రిఫర్ చేసి నిర్మించిన నిర్మాణాలు అవన్నీ మనం వచ్చేసి బయట నుంచి చూడొచ్చు. చాలా పెద్దదనమాట థౌజండ్ విండోస్ హౌస్. ఇది సెంటర్లో ఉంటుంది కారైకుడిలో. ఆ తర్వాత మనం చూడాల్సిన ప్లేస్ వచ్చేసి Chettinad heritage టౌన్ అనమాట. ఇదే ఆ కారైకుడిలో హైలైట్ ప్లేస్. ఇక్కడే మనం ఆ కారైకుడిలో ఉన్నటువంటి one of the best Chettinad ప్యాలెస్ని చూడొచ్చు అనమాట. సో ఇదే కాకుండా మనకి ఇక్కడ చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్, అప్ నైన్టీన్త్ సెంచరీ నిర్మించినటువంటి గొప్ప గొప్ప చెట్టినాడ్ మ్యాన్షన్ హౌసెస్ ఉంటాయన్నమాట. సో అవన్నీ ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్నది వచ్చేసి కారైకుడిలోనే one of the most popular place అనమాట. చెట్టినాడ్ ప్యాలెస్ అంటారు దీన్ని. సో చెట్టినాడ్ ప్యాలెస్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో దీంట్లో చాలా మూవీస్ షూట్ షూటింగ్ జరిగాయి అనమాట. మన తెలుగు కూడా రీసెంట్గా వచ్చిన కళ్యాణ్ రామ్ గారి డెవిల్ సినిమా, అంతకుముందుకు సూర్య గారిది ట్వంటీ ఫోర్ మూవీ, ఇక తమిళ సినిమాలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు, కౌంట్లెస్ నెంబర్ ఆఫ్ మూవీస్ ఉన్నాయన్నమాట. సో ప్యాలెస్ అనేది చాలా పెద్దగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఈ చెట్టినాడ్ ప్యాలెస్కి మనకు లోపలికి వెళ్ళడానికి అయితే ఛాన్స్ లేదనమాట, ఓన్లీ బయట నుంచి చూడాల్సి ఉంటుంది. సో చెట్టినాడ్ టౌన్ని విజిట్ చేసిన తర్వాత ఆ ఒక్క బిల్డింగే కాదు, అక్కడ ఉన్న ప్రతి బిల్డింగ్ కూడా ఒక యూనిక్ స్టైల్లో డిజైన్ చేయబడి ఉంటుందన్నమాట. సో మనం ఇక్కడ చూడొచ్చు, అక్కడ అప్పుడు నిర్మించినటువంటి నిర్మాణాలు ఎట్లున్నాయనంటే ప్రతిది కూడా ఒక ప్యాలెస్ లాగా, ప్రతిది కూడా ఒక యూనిక్ డిజైన్. ఈ డిజైన్స్ మనకు చాలా రేర్గా కనిపిస్తాయి మనకు మన సౌత్ ఇండియాలో. సో నార్త్ ఇండియాకి వెళ్తే జైపూర్ కానీ రాజస్థాన్ కానీ అటు సైడ్లో మొత్తం ఇదే డిజైన్స్ ఉంటాయి అన్నమాట. సో వాటిని తలపించేలా మన సైడ్ కూడా ఇలాంటి డిజైన్స్, ఇలాంటి ప్లేస్ ఒకటి ఉందని చాలా తక్కువ మందికి తెలుసు అనమాట. సో మనం ఇక్కడ చూడొచ్చు, ప్రతిదీ ఎవ్రీ బిల్డింగ్ అట్లనే డిజైన్ చేయబడి ఒక పెద్ద ప్యాలెస్ లాగా ఉంటుందన్నమాట. అసలు ఈ చెట్టినాడ్ అనేది ఏంది అని అంటే, చెట్టినాడ్ అనేది ఒక చిన్న ప్లేస్ అనమాట. సో ఒక డెబ్బై ఐదు గ్రామాలను కలిపి చెట్టినాడ్ అంటారు. దాంట్లో చెట్టినాడు డిజైన్స్ అనేవి ఏదైతే ఉంటాయో వాళ్ళు నిర్మించిన నిర్మాణంలో ఆ చెట్టినాడ్ ప్యాలెస్ ఏదైతే ఉందో అది సెంటర్లో ఉంటుందన్నమాట. దాన్ని క్యాపిటల్గా, అంటే కారైకుడికి నియర్ బై ఉండడం వల్ల కారైకుడిని వాళ్ళు చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలకు కలిపి క్యాపిటల్గా వాళ్ళు పిలిచేవారు అనమాట. సో అక్కడ ఒక మార్కెట్ లాగా కానీ అన్నీ అక్కడ ఒక సంతలాగా కానీ ఉండేదన్నమాట. అప్పట్లో ఆ పరిసర ప్రాంతాలకి Karaikudi అనేది పెద్ద ప్లేస్. సో ఆ చెట్టినాడు అనేది సెవెంటీ ఫైవ్ ఆ డెబ్బై ఐదు గ్రామాలను కలిపి చెట్టినాడు అని చెప్పేసి పిలుస్తారనమాట. Chettinad heritage టౌన్లో మనం చూడాల్సిన ఇంకో విషయం ఏంటంటే ఒక కళ్యాణ మండపం ఉంది. ఆ కళ్యాణ మండపం అనేది అది కూడా ఒక చిన్న ప్యాలెస్ లాగే ఉందన్నమాట. అసలు అది కళ్యాణ మండపం అని అంటే నమ్మేలాగా లేదు, చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్. సో మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం అనమాట దాన్ని. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఈ లోపల ఏదైతే ఉందో ఇది వచ్చేసి కిచెన్, ఆ డైనింగ్ ఏరియా అనమాట. వాళ్ళు డైనింగ్ ఉంటుంది కదా, ఆ డైనింగ్ అనమాట. సో డైనింగ్ చాలా బ్యూటిఫుల్గా చాలా పెద్దగా ఉంది ఇది. అసలు ఇది ఫంక్షన్ హాల్ అంటే ఎట్లా నమ్మాలేమో అట్లా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో ఆ తర్వాత పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి చేసేటువంటి కళ్యాణ మండపం ఉంటుంది కదా, ఆ మెయిన్ ప్లేస్ ఇక్కడ మనం చూస్తున్నది అదే అనమాట. సో ఈ మెయిన్ ప్లేస్ అనేది ఎలా ఉందంటే రూ మొత్తం ఓపెన్ ఏరియా ఉందన్నమాట. చాలా విశాలంగా, అంటే ఇరుకుగా అట్లా కాకుండా మంచిగా లైట్ వచ్చేలాగా, గాలి వచ్చేలాగా. అప్పట్లో కట్టడం అని అంటే మరి ఎంత అంటే అన్ని ప్రణాళికతో కట్టిందనమాట. గాలి, లైట్ అన్ని ప్రశాంతంగా ఇట్లా మొత్తం ఇరుకుగా లేకుండా ఓపెన్గా ఉందన్నమాట. చాలా ఓపెన్గా ఉంది. చైర్స్ అట్లాంటివి ఏమి ఉండదు అంట, మొత్తం కింద కూర్చోవడమే ఉంటుంది. ఒక చిన్న టెంపుల్ కూడా ఉంది లోపల. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అసలు ప్యాలెస్ అది మండపం మాత్రం చాలా బాగుంది. ఇట్లాంటి దాంట్లో పెళ్లి చేసుకోవాలి, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అసలు కొత్త వైబ్స్ వస్తాయి అన్నమాట.
ఇక్కడ మనం చూస్తున్న ప్యాలెస్ వచ్చేసి Athangudi palace అనమాట. సో Athangudi అనేది ఆ Karaikudi పక్కనే ఉంటుంది, just six kilometres distance like that only. చెప్పాను కదా, ఇక్కడ అన్ని విలేజెస్ చుట్టుపక్కల ఉండడం వల్ల వీటన్నిటిని కలిపి చెట్టినాడ్స్ అంటారనమాట. సో పక్కనే ఆ చెట్టినాడు విలేజ్ ఉంటుంది. ఇక్కడ మనం ఈ ప్యాలెస్ని చూడొచ్చు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లోపలికి వెళ్ళి చూపిస్తాను రండి. చాలా లోపల మొత్తం ఇంపోర్టెడ్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట, వాళ్ళు అప్పట్లో నిర్మాణానికి వాడినటువంటివి. అవన్నీ చూపిస్తాను లోపల ఎట్లున్నాయో. Athangudi ప్యాలెస్లో ఉన్నటువంటి రూఫ్ సీలింగ్ మొత్తం wood carving and herbal painting అనమాట. అవంతా హ్యాండ్మేడ్తో చేసినటువంటి పెయింటింగ్స్ అండ్ థింగ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అది మొత్తం హెర్బల్ పెయింటింగ్స్ కానీ వుడ్ కార్వింగ్ కానీ. ఆ తర్వాత మనం ఇక్కడ చూస్తున్నటువంటి పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ గ్రానైట్ పిల్లర్స్ ఫ్రమ్ ఇటాలియన్ అనమాట. అప్పట్లోనే ఇవన్నీ ఇంపోర్ట్ చేసుకొని వర్క్ చేశారు. సో ఇక్కడ ఉన్న టైల్స్ కూడా మొత్తం ఇటాలియన్ మార్బుల్స్ ఇవన్నీ. ఈ పిల్లర్స్ వచ్చేసి గ్రానైట్ పిల్లర్స్, చాలా బ్యూటిఫుల్ కట్టడం. ఇప్పటికీ కూడా అవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట, ఏమాత్రం డ్యామేజ్ కాకుండా. ఇంకొకటి మనం అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఆ ప్యాలెస్ లోపలికి లైటింగ్ రావడానికి డిఫరెంట్ డిఫరెంట్ గ్లాసెస్ వాడారనమాట విండోస్కి వాళ్ళు. అవి కూడా ఇంపోర్టెడే. సన్లైట్ ఉన్నప్పుడు అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో చాలా బ్యూటిఫుల్గా లైట్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట లోపల విండోస్కి, పైన ఉన్నటువంటి వెంటిలేటర్స్కి మొత్తం అవి వాడారు. మ్యాక్సిమం లైటింగ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇంకా మనం ఆతంగుడిలో తెలుసుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే Athangudi tiles. ఈ Athangudi tiles అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి నిజంగా. ఇవన్నీ టోటల్ హ్యాండ్ మేడ్ అనమాట, హ్యాండ్ ప్రెస్డ్, హ్యాండ్ మేడ్. ఎటువంటి మిషన్స్ కానీ ఏం వాడరు వీళ్ళు. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, మొత్తం hand made ten by ten గ్లాస్ని use చేసి వాళ్ళు వాటిని అయితే కస్టమైజ్ చేస్తారనమాట.
ఇక్కడ మనం చూస్తున్న వచ్చేసి Athangudi tiles యొక్క డిజైన్స్ అనమాట. వాళ్ళు కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు డిజైన్స్ వాళ్ళే డిజైన్ చేసుకొని వచ్చిన దానికి తగ్గట్టు వాళ్ళు రెడీ చేసి ఇస్తారంట. సో మనం అసలు దీని ప్రాసెస్ ఏంది, ఎట్లా చేస్తారు, వీటి ఎంత టైం పడుతుంది వీటికి అని చెప్పేసి దాంట్లో అంటే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీ యొక్క ఓనర్ అనమాట, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం ఇప్పుడు. Sivagami, okay, can you explain about this place and this oxides?
Now hi, this is a Athangudi, Athangudi tiles, and this tiles is a making from oxides and sand.
Yeah,
The sand is especially in Athangudi only. There is no available in any other places.
okay
And the tiles have no side effects like knee pain, joint pain and other things. And this tiles may can uh, only using uh, oxide, cement and uh, any where are the only oxides only, nothing else.
okay,
And you can take the videos also.
sure sure
They will uh, complete the stage work. After they will dry the dry it in sun.
okay.
After that, uh, pour it into the water for curing. After they will uh, dry in the uh, again sun.
Athangudi tiles యొక్క స్పెషాలిటీ అదనమాట. Totally handmade. వాళ్ళు యూజ్ చేసేటువంటి రెడ్ సాయిల్ ఏదైతే ఉందో అది Athangudi స్పెషల్ సాయిల్ అనమాట, బయట ఎక్కడ దొరకదంట. రెడ్ సాయిల్ తర్వాత సిమెంట్, పిగ్మెంట్, వాటర్ ఈ ఫోర్ యూజ్ చేసి వాళ్ళు తయారు చేశారు. సో ఆ గ్లాస్ని అయితే చాలా జాగ్రత్తగా తీస్తారనమాట, డ్యామేజ్ కాకుండా. ప్రిప్ అది తయారు చేసిన తర్వాత ఒక వన్ వీక్ అట్లా ఎండకు పెట్టి, ఆ తర్వాత ఒక టూ డేస్ మళ్ళీ వాటర్లో పెట్టి మళ్ళీ బయట పెడతారు, ఎండకు పెడతారు అనమాట. ఎండకు పెట్టిన తర్వాత ఆరిన తర్వాత ఇట్లా గ్లాస్ తీసేస్తే మనకు బ్యూటిఫుల్ డిజైన్స్ అనేవి వస్తాయి అనమాట. సో చాలా బాగున్నాయి టైల్స్ అనేవి, కస్టమర్ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా వాళ్ళు ప్రిపేర్ చేశారంటే ఇవి. It's very beautiful. మనం వచ్చింది చిన్న ఫ్యాక్టరీ అనమాట, చాలా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి ఇంకా ఇక్కడ.